Hello brothers and sisters, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి కింద మన రాష్ట్ర ప్రభుత్వము GO నెంబర్ 27 తీసుకొచ్చిందండి. ఉచిత ప్రయాణం రాష్ట్రంలో ఎక్కడికైనా ఏ జిల్లాకైనా వెళ్ళే విధంగా జీవో తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా 5 రకాల బస్సుల్ని కేటాయించింది ఉచితంగా. అవి ఏ ఏ బస్సులు, 5 రకాల బస్సులు ఏంటనేది, అదేవిధంగా ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి, ఆ టికెట్ ఎందుకు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ గుర్తింపు కార్డు చూపించాలి, అదేవిధంగా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ బస్సులకి మనం ప్రయాణం చేయడానికి వీలు లేదు అనేది కూడా క్లియర్ కట్గా GO నెంబర్ 27లో ఏముంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద ముందుగా చూపిస్తున్నాను చూడండి. స్క్రీన్ మీద చూపించినట్టు మీకు మనకి స్త్రీ శక్తి కింద రాష్ట్ర ప్రభుత్వము GO నెంబర్ 27 తీసుకువచ్చింది. మహిళలకు మాత్రమే. మహిళలు అంటే మనకి ఇక్కడ క్లియర్గా మహిళా విద్యార్థులు అవ్వచ్చు, మహిళలు వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా మహిళలు, ఏజ్తో సంబంధం లేకుండా, మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఏజ్ క్రైటీరియా లేదు, ఓకేనా. మహిళ అయి ఉంటే చాలు. తర్వాత ఎలాంటి డాక్యుమెంట్ చూపించాలి అనేది చూద్దాము. సో ఇక్కడ ఈ పథకం కింద ఏపీఎస్ఆర్టీసీ, ఏపీపీటీడీ చెందిన 5 రకాల బస్సుల్లో మాత్రమే, 5 రకాలు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆల్రెడీ స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను నేను. ఆగస్టు 15 నుండి, ఈ నెల ఆగస్టు 15 నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత ప్రయాణాన్ని మనకి ప్రారంభిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు. ఒకసారి మనం ఇంకా చూసినట్లయితే అసలు ఎవరు అర్హులు, ఎవరు లబ్ధిదారులు దీని కింద అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించే ఉండాలి. అంటే మన రాష్ట్ర ప్రభుత్వం శాశ్వత నివాసి అయి ఉండాలి, మన రాష్ట్ర శాశ్వత నివాసి అయి ఉండాలి ఖచ్చితంగా. సో అందులో భాగంగానే మహిళలకి మరి ఏ కార్డు చూపించాలి? ఆధార్ కార్డు సరిపోతుందండి, ఖచ్చితంగా ఆధార్ కార్డు సరిపోతుంది, ఓకేనా. ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ కార్డు సరిపోతుంది, ఎందుకంటే ఓటర్ కార్డులో కానీ ఆధార్ కార్డులో కానీ మన స్టేట్ అడ్రస్తో ఉంటాయి అవన్నీ కూడా, okay. Even driving licence also లేడీస్కి ఉంటే, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు విద్యార్థులు అయితే ఆధార్ కార్డు చూపించండి, సరిపోతుంది, ఓకేనా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలై ఉండాలి, మహిళా విద్యార్థులు, transgenders, yes transgenders also eligible, okay. So ఇది సెల్లుబాటు కార్డు ఏదైనా మనకు ఆధార్ కార్డు సరిపోతుంది. అలాగే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఏ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తారు అంటే ఖచ్చితంగా మనకి Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసెస్లు 5 బస్సులకు సంబంధించి. సో ఇది జీవోలో తెలియజేసిన బస్సులు అండి. ఖచ్చితంగా ఇది జీవోలో తెలియజేసిన బస్సులు అంటే ఏదో మనం చెప్పేది కాదు, జీవోలో ఏముందో అది మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. 5 బస్సులు కూడా మనకు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు, రాష్ట్రంలో ఎక్కడికైనా, జిల్లాలు మారచ్చు, రాష్ట్రంలో ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు. చూడండి ఒకసారి బస్సులు ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express సర్వీసెస్లు 5 బస్సులు కూడా మనకి జీవోలు చెప్పిన బస్సులు. మరి వర్తించిన బస్సులు ఏంటి?
అది కూడా చూడాలిగా మనము. అసలు ఇది కూడా జియోలో చెప్పింది, ఏ బస్సులకు వర్తించదని జియో నెంబర్ 27లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేంటంటే నాన్ స్టాప్ సర్వీసెస్కి ఈ జియో వర్తించదు, ఉచిత ప్రయాణం లేదు. అదేవిధంగా అంతర్రాష్ట్ర బస్సులు అంటే ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి వెళ్తూ ఉంటాయి కదా, అంతర్రాష్ట్ర బస్సులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అర్హత లేదు. Contract carriage, chartered and package టూర్లు ఏవైతే ఉన్నాయో అంటే స్పెషల్ బస్సెస్ ఉంటాయి కదా, వాటికి అర్హత లేదు. అదేవిధంగా సప్తగిరి ఎక్స్ప్రెస్ తిరుపతి తిరుమల, దీనికి క్లారిటీ రావాలండి. జియోలో అయితే చెప్పలేదు, బట్ ఇన్ఫర్మేషన్ అయితే వివిధ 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 ఛానల్స్లో చెప్తా ఉన్నారు, I mean major ఛానల్స్లో, బట్ జియోలో లేదు ఇది. ఒకసారి చూద్దాము, దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత. తర్వాత ultra deluxe, super luxury, star liner, అలాగే ఏసీ బస్సులు, ఈ చెప్తున్న ఏ బస్సులో కూడా ఉచిత బస్సు ప్రయాణము వర్తించదు. ఓకేనా? సో బస్సు ప్రయాణం చూసినట్లయితే బస్సులో ఎక్కే సమయంలో కండక్టర్కి మీ గుర్తింపు కార్డు ఖచ్చితంగా చూపించాలి. ఖచ్చితంగా గుర్తింపు కార్డు లేనిదే వాళ్ళు మిమ్మల్ని అలౌ చేయరు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవి ఉండాలి కాబట్టి గుర్తింపు కార్డు కంపల్సరీ. కండక్టర్కు జీరో టికెట్ ఇస్తారు, కండక్టర్ మీకు జీరో టికెట్ ఇస్తారు. అది కూడా స్క్రీన్ మీద చూపించాను ఇంతకు ముందు, చూపిస్తాను చూడండి. కండక్టర్ జీరో టికెట్, అందులో మీరు ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేస్తున్నారు, టికెట్ ఏంటి, జీరో ఫేర్ అని ఉంటుంది అక్కడ, అంటే జీరో, మీరు కట్టాల్సింది ఎంత, సబ్సిడీ ఎంత, A to Z ఉంటాయి <clears throat> టికెట్లు ఉంటాయండి. జీరో టికెట్ అంటాం దాన్ని, జీరో టికెట్. ప్రయాణికుడు నుండి ఎటువంటి ఛార్జీలు తీసుకోరు, జీరో ఛార్జెస్. ఓకే, ఏపీఎస్ఆర్టీసీ అయ్యే ఖర్చు ప్రభుత్వము రీఎంబర్స్మెంట్ చేస్తుంది. సో భరించేది ముందుగా భరించేది ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ. ఆ ఏపీఎస్ఆర్టీసీకి ప్రభుత్వము రీఎంబర్స్ చేస్తుంది అమౌంట్ ఎంతైతే అంత. ప్రభుత్వ అంటే ఇక్కడ మన ప్రభుత్వానికి సంబంధించి భద్రత కోసం బస్సులో సీసీటీవీ అంటే సీసీ కెమెరాలు పెడతారు. అలా కండక్టర్ బాడీకి కెమెరాలు ఏర్పాటు చేస్తారు భద్రతా నిమిత్తం. కండక్టర్ బాడీకి కూడా సీసీ కెమెరాలు, బస్సు మొత్తం సీసీ కెమెరాలు. సూపర్ అండి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎంత పకడ్బందీగా జరుగుతున్నాయో మనకి ఈ యొక్క సర్వీసెస్. అలాగే మీరు ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ పథకం ప్రస్తుతము ఉన్న బస్సుల్లో సీట్లలో మాత్రమే, అంటే కొన్ని పర్టికులర్గా కొన్ని బస్సెస్ ఉన్నాయి. ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని స్టార్ట్ చేయాలంటే ఇంకా బస్సెస్ ఇంకా కావాలి. సో వాటిని అంటే ఈ బస్సెస్లు ఇంకా ఎక్కువ ముందుకు తీసుకువస్తా ఉన్నారు, అంటే మేకింగ్ చేస్తూ ఉన్నారు. ప్రయాణికుల సంఖ్య పెరిగే కొద్దీ కొత్త బస్సు ప్రవేశపెడతారు. ఎస్, ఇదేనండి చెప్పే పాయింట్. ప్రయాణికులు ఇంట్రెస్ట్ చూపించే కొద్దీ, ప్రయాణికులకు బస్సులు అవసరం ఉండే కొద్దీ కొత్త బస్సులను కూడా తయారు చేయడం, అంటే కొత్త బస్సులను ప్రవేశపెట్టడం చేస్తారు, కొత్త బస్సులు తీసుకువస్తారు. ప్రధాన లక్ష్యం మహిళలకు భద్రత కూడిన సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించడం, సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించడం. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఎల్లప్పుడూ మీరు ఒక డాక్యుమెంట్ మీ వెంట తీసుకురావాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో విద్యార్థులకు కానీ, చిరు వ్యాపారస్తులు, ఎందుకంటే వ్యాపారం చేసే మహిళలకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మహిళలకు లో భాగస్వామ్యం కల్పించాలి వివిధ సెక్టర్లు, ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రచార కొట్టు ఉంది, భర్త రెగ్యులర్గా బండి వేసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాడు. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం వల్ల భార్యకి ఆ బాధ్యత అప్పగించి భర్త ఇంట్లో ఏదైతే షాప్ చూసుకుంటా ఉంటే భార్య వెళ్ళి ఆ యొక్క సామాగ్రిని తీసుకువస్తారు. ఫ్రీ బస్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు కాబట్టి, జిల్లా నుంచి జిల్లాకి వెళ్ళొచ్చు కాబట్టి ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతాయి వస్తువులు అక్కడికి వెళ్ళి ఆ వస్తువులు కొనుగోలు చేసి తమ విలేజ్ల్లో, సొంత విలేజ్ల్లో లాభాలకు అమ్ముకొని వాళ్ళు ఒక ఎంటర్ప్రెన్యూర్గా అయ్యే అవకాశం ఉంది. మహిళలు మహిళా సాధికారతలో భాగంగానే ఈ యొక్క స్త్రీ శక్తి అనే ఉచిత బస్సు ప్రయాణము అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇది కర్ణాటకలో చాలా రాష్ట్రాల్లో ఇది ఇంప్లిమెంట్ చేశారు. సో పక్కన తెలంగాణ, కర్ణాటకలో కూడా ఉన్నాయి. మిగతా ఐదారు జిల్లా రాష్ట్రాల్లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ఉంది. ఈ యొక్క అందులో ఉన్న డ్రాబ్యాక్స్ ఏంటి, ప్రయోజనాలు ఏంటి అనేది ఎప్పటికప్పుడు చెకప్ చేసుకుంటా ఉండి, ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఉండి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది కొత్తవి అంటే కొత్త ఆలోచనలతో. ముందుగానే నేను చెప్తున్నట్టు ట్రాన్స్జెండర్స్ కానీ, మహిళా విద్యార్థులకు కానీ, మహిళలకు పూర్తిగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ ఈ యొక్క స్కీమ్ వర్తిస్తుంది. ఎక్కడికైనా వెళ్ళొచ్చు. తిరుపతి తిరుమల అనే కాన్సెప్ట్ న్యూస్ పేపర్లో మాత్రమే వేశారు, అంటే వీలు లేదన్నట్టు. బట్ దాన్ని కూడా మనం చూడాలి ఏంటనేది. సో అలాగే అదేవిధంగా జియో నెంబర్ 27లో క్లియర్గా 5 బస్సుల గురించి మెన్షన్ చేశారు. 5 బస్సులు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ బస్సులో వెళ్ళాలి, ఏ బస్సులకు వీల్లేదు, జీరో ఫేర్ టికెట్ అంటే ఏంటి, ఏజ్తో సంబంధం ఉందా లేదా అనేది కూడా క్లియర్గా ఏజ్ అనేది చెప్పానా, ఏజ్ అనేది లేదు ఇక్కడ, ఏజ్తో సంబంధం లేదు, మహిళ అయి ఉంటే చాలు, ఏజ్తో సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండి మహిళ అయి ఉండి సరిపోతుందో గుర్తింపు కార్డు చూపించాలి. అలా చూపించినట్లయితే మీకు ఉచిత బస్సు ప్రయాణానికి వీలు కల్పిస్తారు రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనండి. సో ఈ విధంగా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది మీ ముందుకి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేస్తాను. అవసరమైతే ఒక వీడియో కూడా తయారు చేస్తాను. జియో నెంబర్ 27 అనేది ఆగస్టు 15 నుండి ఇంప్లిమెంట్ చేస్తారు రాష్ట్ర వ్యాప్తంగా. సో ప్రతి మహిళలు కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మీ కుటుంబానికి ఆర్థికంగా భద్రత కలిగి ఉంటారని సో తెలియజేస్తూ, 10 మందికి వీడియో ఉపయోగపడాలని ఖచ్చితంగా లైక్ చేస్తేనే ఈ 10 మందికి వెళ్తుంది, అర్థం చేసుకుంటారు జియో నెంబర్ 27 ఏముందనేది. దయచేసి లైక్ చేయండి. అది కొత్తగా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్ మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, ఏ ప్రభుత్వం అయినా ఎలాంటి స్కీములు కానీ, సర్వీసెస్ కానీ, ఎలాంటి ప్రోగ్రామ్స్, కాన్సెప్ట్లు ఏమైనా మంచి వస్తే మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తాను, మీకు ఉపయోగపడతాయి కూడా. ఓకే, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.